మంచిర్యాల పట్టణం టూ టౌన్ ఏరియా గాంధీనగర్లో ఎంతో శక్తివంతమైన కాళికామాత ఆలయం ఏర్పాటైంది. నూతనంగా నిర్మించిన ఈ ఆలయాన్ని ఆదివారం అనగా ఇరవై మూడవ తేదీ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు రోజున భక్తులు ప్రారంభించారు. ఆలయంలో విగ్రహ ప్రతిష్టాపన అస్సాం రాష్ట్రం కామాఖ్య ఆలయానికి చెందిన అఘోరి రఘుగురుస్వామి, తమిళనాడు మదురై ప్రాంతానికి చెందిన అఘోరి బాలస్వామి గురుస్వాముల ఆధ్వర్యంలో విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. ఆలయ సమీపంలో జలాదివాసంలో ఉన్న కాళీమాత, కాలభైరవుడు, గణపతి విగ్రహాలను బ్రహ్మముహూర్తంలో మంత్రోచ్చారణ మధ్య అత్యంత భక్తి శ్రద్ధల పూజలతో హోమం నిర్వహించి విగ్రహాల ప్రతిష్టాపన, ప్రాణ ప్రతిష్ఠ చేశారు. ఈ వేడుకను తిలకించేందుకు టూ టౌన్ ఏరియాతో పాటు అనేక ప్రాంతాల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై అమ్మవారిని దర్శించుకున్నారు. నల్ల కోటమ్మ లక్ష్మయ్య ట్రస్ట్ చైర్మన్ నల్ల శంకర్తో పాటు అమ్మవారి భక్తుడైన పెట్టెం తిరుపతి ఆలయ నిర్మాణానికి ముందుకొచ్చారు. ఆలయ నిర్మాణం కోసం కావలసిన ఐదు గుంటల స్థలాన్ని భక్తురాలు అరకాల విజయ వాళ్ళ కుటుంబ సభ్యులు తమ సొంత భూమిని ఆలయ నిర్మాణానికి ఇవ్వడం జరిగింది. ఆలయ విగ్రహ ప్రతిష్టాపన వేడుకలకు పట్టణం ప్రాంతానికి చెందిన ప్రముఖులు ఆర్డీఓ శ్రీనివాస్తో పాటు వివిధ పార్టీలకు చెందిన మాజీ కౌన్సిలర్లు, నాయకులు హాజరై అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు.
ఆలయ నిర్మాణంలో తమ వంతు విరాళాలు అందించిన దాతలను ఆలయ నిర్వాహకులు నల్ల శంకర్, పెట్టెం తిరుపతి, అరకాల విజయ సత్కరించి వారికి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందించారు. అదేవిధంగా మధ్యాహ్నము పెద్ద సంఖ్యలో హాజరైన భక్త మహాశయులకు నల్ల కోటమ్మ లక్ష్మయ్య ట్రస్ట్ చైర్మన్ నల్ల శంకర్ అన్న ప్రసాద వితరణ చేపట్టారు. మన ఈ ప్రాంతంలో కాళీమాత ఆలయం ఏర్పాటు కావడం, ఆ ఆలయ విగ్రహ ప్రతిష్టాపన ఎన్నో మహిమలు ఉన్న అఘోరీల చేతుల మీదుగా విగ్రహ ప్రతిష్టాపన జరగడం చాలా గొప్ప విశేషం. భక్త మహాశయులు ఈ ఆలయాన్ని దర్శించుకుంటే, అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తే అంతా శుభం కలుగుతుందని అఘోరీలు చెప్తున్నారు. కావున వీలు చూసుకొని మహిళా భక్తులు
ఆలయ నిర్మాణానికి
అందరూ ప్రతి ఒక్కరూ
నల్ల శంకర్, పెట్టెం తిరుపతితో పాటు అరకాల విజయ వాళ్ళ కుటుంబం ప్రత్యేకంగా కృషి చేశారు.
ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటే అంత మంచి జరుగుతుందని.
అదేవిధంగా వీరికి తమ వంతుగా పలువురు భక్తులు విరాళాలు ఇచ్చి ఆలయ నిర్మాణంలో భాగస్వామ్యం అయ్యారు. ఆలయ పూజలు నిర్వహించే అఘోరి రఘు గురుస్వామితో పాటు హైదరాబాద్కు చెందిన సుగుణ శివనారాయణ, గీతా ప్రసన్న, గోగిరెడ్డి కొండారెడ్డి లక్ష్మి, మంచాల విజయ సుధాకర్ వారు తమ వంతు విరాళ రూపంలో ఆలయ నిర్మాణానికి సహకరించారు. అదేవిధంగా మంచిర్యాల ప్రాంతానికి చెందిన గిరివేణి సంపత్, జిట్టవేణి దేవేందర్, బండి శ్రీనివాస్, బియ్యాల శ్రీనివాస్, ఈసంపల్లి శ్రీనివాస్, కంకణాల శ్యామ్, బొలిశెట్టి ప్రేమ్ కుమార్, విప్పకాయల సుమన్, మదన్ మోహన్ రెడ్డి, Veemulapalli Sanjeev, Vangapalli Ravinderrao, Puredi Raju, Tumula Prabhakar, Bolisetti Rajanna medical, Saram Satyanarayana, Siddham Swamy, Chimmani Lasya Ranjith, Purella Rajender tiger, Bandi Kishore Goud మరియు అంకిత్ సావధాన్ బహదూర్ గారు అమ్మవారి ఆలయ నిర్మాణంలో తమ వంతు భాగస్వామ్యంగా విరాళాలను అందించారు. అదేవిధంగా భక్త మహాశయులు ఆలయ అభివృద్ధికి నగదు, వస్తు రూపేణ విరాళాలు ఇవ్వదలిచిన వారు ఆలయ నిర్వాహకులు నల్ల శంకర్ గారిని, పెత్తెం తిరుపతి గారిని సంప్రదించండి. అమ్మవారి సేవలో పాల్గొని లోకమాత, జగన్మాత కాళిక అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. జై మాత, జై జై మాత. ఓం కాళి మహాకాళి.
ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्।
ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्।